ఉద్యోగులకు భారీ కానుక. ఒకే ఖాతాలో బీమా ప్లస్ బ్యాంకింగ్ బెనిఫిట్స్. 1కోటి బీమా ప్లస్ అమ్మాయి పెళ్లికి 10 లక్షలు. నేటి నుంచి ఉద్యోగులకు కంపోజిట్ శాలరీ అకౌంట్. మరెన్నో బెనిఫిట్స్. ఉద్యోగుల ఆర్థిక భద్రత సౌలభ్యం కోసం కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆర్థిక సేవల విభాగం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. State Bank of India, Punjab National Bank వంటి ప్రభుత్వ రంగ బ్యాంకులతో కలిసి రూపొందించిన సరికొత్త కంపోజిట్ శాలరీ అకౌంట్ ప్యాకేజీని జనవరి 14, 2026 బుధవారం రోజున అధికారికంగా ప్రారంభిస్తున్నట్లు తెలిపింది. ఒకే ఖాతా ద్వారా ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ ప్రయోజనాలు కల్పించినట్లు తెలిపింది. ఈ పథకం ద్వారా గ్రూప్ ఏ నుంచి గ్రూప్ సి వరకు ఉన్న అన్ని విభాగాల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒకే చోట. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులకు వేర్వేరు బ్యాంకుల్లో శాలరీ అకౌంట్లు ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం ఒకే తరహా ప్రయోజనాలను అన్ని బ్యాంకుల్లోనూ కల్పించనున్నారు. అంటే ఉద్యోగి ఏ ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాతా కలిగి ఉన్నా ఆ ప్యాకేజీ కింద సమానమైన బీమా, రుణాలు, ఇతర సదుపాయాలు లభిస్తాయి.